హాయ్ మిత్రమా, ఇవేంటో మీకు తెలుసా? చూడండి ఎలా ఉన్నాయో. మేమైతే కూనవరం ప్రాంతానికి వచ్చాము, ఒక పెళ్లికి వచ్చాము మిత్రమా. అయితే ఇక్కడ చీమ చింత చెట్టు కనపడింది నాకు. ఇది చూసేసరికి మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. నాలుగు ఐదు తరగతులు అయితే మేము వీధులమ్మట వెళ్ళి ఆ చెట్లుంటే ఆ చెట్ల కాయలు కోసుకునే వాళ్ళం మిత్రమా.
చింతకాయలాగే ఉంటుంది.
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. నాకైతే ఎంత హ్యాపీ అనిపించింది తెలుసా. నిజంగా మళ్ళీ ఆ చిన్ననాటి ఆ సమయానికి నేను వెళ్ళిపోయాను మిత్రమా. అసలు చాలా బాగున్నాయి చూడండి, నేను ఎలా కోస్తున్నానో కోసేది చూడండి మిత్రమా.
రెండు మూడు కోయండి, కోసి అక్కడ వేయండి. మీరు కోసినానండి. నేను ఇప్పుడు మొత్తం మిగతా కూడా ఆ చెట్టు వస్తాను చెప్పండి, ఇంకా బాగుంటుంది.
అటు కూడా చెట్లు ఉన్నాయి, మొత్తం చాలా ఉన్నాయి.
ఇదిగోండి మిత్రమా, నేను కోసాను. ఇంకా చాలా ఉన్నాయి, నేనైతే చాలా కోసుకుంటాను. అక్కడ కూడా చెట్టు ఉంది చూడండి మిత్రమా, అక్కడ కూడా వెళ్తాను. చాలా కిందకున్నాయి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మా చిన్నప్పుడు అయితే పైకి ఉండేవి, ఎగిరెగిరి అందుకోలేక గడలు పెట్టి మరీ కోసేవాళ్ళం మిత్రమా. నాకైతే చాలా ఇష్టం. కానీ ఇవి తింటే నోరంతా వాసన వస్తుంది, అయినా కూడా నాకు ఇష్టమే
వామ్మ, మీరు వీడియోలు తీయకుండా ఇద్దరు కలిసి కోసేస్తున్నారండి.
మిత్రమా. అక్కడ చెట్టు కోసి ఇక్కడికి వచ్చాను కదా, ఇక్కడైతే ఇంకా కిందకున్నాయి మిత్రమా. అసలు ఇట్లా ఎలా ఉన్నాయో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇదిగో చూడండి ఎలా బయటికి వచ్చేసి గుడ్లు అప్పగించుకొని చూస్తున్నాయి నన్ను, కొయ్యి కొయ్యి అని అవి అంటున్నాయి. నేనైతే కొయ్యడానికి రెడీగా ఉన్నా మిత్రమా.
ఒక రేంజ్లో పట్టుకోవాల్సిన అవసరం లేదు, తిరిగితే చాలా వెనక అయ్యి ఉంటాయి.
చూడండి, నాకు బాగా ఇష్టం మిత్రమా. ఈ రోజుల్లో అసలు ఇవి కనపడట్లేదు, కనుమరుగైపోయినాయి. ఒకప్పుడైతే బాగా అడవిల్లో ఉండేవి, తర్వాత వీధులమ్మట కూడా ఉండేవి. కానీ ఇప్పుడైతే ఎక్కడో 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 కనుమరుగైపోయాయి. ఇవి కనిపించేసరికి అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇవి చూడండి, బయటకు వచ్చిన వాటిని ఎలా తింటున్నాను. ఇందులో నల్లటి గింజ ఉంటుంది, దీన్ని తీసేసి తినాలి మిత్రమా. ఇదిగోండి, టేస్ట్ కూడా ఎమ్మా ఉన్నాయి మిత్రమా. మా చిన్నప్పుడైతే కొంచెం వగరగా ఉండేవి, వగరగా ఉంటే కొంచెం అయినా కూడా తినేసేవాళ్ళం, చిన్నపిల్లలం కదా. ఇప్పుడైతే ఇవి చాలా టేస్టీగా తీయగా మంచిగా ఉన్నాయి మిత్రమా.
అటు కూడా ఉన్నాయట.
మందులు లేని పంట, అడవి పంట, శ్రేష్టమైనవి, ఆరోగ్యకరమైనవి.
ఆర్గానిక్.
ఇలాంటివి మరి సంవత్సరానికైనా సంవత్సరానికి ఒక్కసారైనా ఇవి తింటే మంచిది మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.
అందుతుందట.
చూడండి ఎలా ఉన్నాయో
అందలేదురా, అందించుకున్నా. అమ్మాట ఇంకా చాలా ఉన్నాయటదా.
మిత్రమా. ఇదిగోండి ఇక్కడ కోసినవి చూడండి, చక్కగా ఆ చెట్టు కిందే కూర్చున్నాం, చల్లటి గాలి వస్తుంది. వీటన్నిటిని చూస్తే మాత్రం నాకైతే కడుపు నిండిపోతుంది. చూడండి ఎన్ని కోసామో మిత్రమా. ఇవన్నీ మేము ఇంటికి తీసుకెళ్తాం మిత్రమా. ఇదిగోండి, అసలు మీకు కూడా తినబుద్ధేస్తుందేమో. చూడండి ఎలా ఉన్నాయో. ఇదిగోండి తీస్తుంటే ఎలా వస్తున్నాయి కదా, అబ్బబ్బబ్బబ్బా. ఇదిగోండి మిత్రమా.